మనం ఉదయం మాట్లాడుకున్నాం. మళ్ళీ ఒకసారి ఇప్పుడు యోగా చేయబోతున్న సందర్భంగా మీ అందరికి కూడా ప్రపంచ యోగా దినోత్సవ 11వ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. మనకు జూన్ 21 అనగానే ఇది గుర్తు రావాలి మీ అందరికి కూడా. ఎలాగైతే 15th August, 26 జనవరి దానికి ఒక ప్రత్యేకత ఉంది కదా. ఈరోజు జూన్ 21 అనగానే యోగా ప్రపంచ దినోత్సవం అని గుర్తుపెట్టుకోండి అందరు కూడా, వరల్డ్ యోగా డే. దీనికి ఉదయమే మాట్లాడుకున్న విషయంలో మరోసారి మాట్లాడుకుందాం. ముఖ్యంగా మన ప్రధానమంత్రి గారు ఈ యోగా మీద బాగా కేర్ తీసుకొని అంతర్జాతీయంగా దీన్ని కేవలం మన దేశమే కాకుండా ప్రపంచ దేశాలన్నీ కూడా అక్కడి పౌరులందరికీ కూడా ఉపయోగపడాలని దీన్ని ఐక్యరాజ్య సమితిలో రిప్రజెంట్ చేయడం ద్వారా దీనికి మనకు ప్రపంచ దినోత్సవంగా, యోగా దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. ఇది 11వసారి జరుపుకుంటున్నాం. ఈరోజు ఉదయం విశాఖపట్నం, మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ఒక పెద్ద ప్రోగ్రాం జరిగింది. అది గిన్నిస్ రికార్డు కూడా బ్రేక్ అయింది. గిన్నిస్ రికార్డులోకి వెళ్ళింది. 3 లక్షల మంది, సుమారుగా 3 లక్షల మంది పౌరులు ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొన్నారు. అలా గౌరవ మన ముఖ్యమంత్రి, అటు ఆంధ్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ ప్రోగ్రాం చాలా దిగ్విజయంగా జరిగింది. Not only in Andhra Pradesh, ఇది వరల్డ్ వైడ్గా జరుగుతుంది కాబట్టి మనం కూడా అందులో భాగమై నేర్చుకొని మన ఆరోగ్యాలను మనం కాపాడుకుందాం. ఎందుకంటే కేవలం ఆరోగ్యమే కాకుండా మనసును కూడా ఇది నిర్మలం చేసి శుద్ధి చేసినటువంటి కార్యక్రమం ఇది. యోగా అనగానే ఇది మనకు కేవలం ఇప్పుడే సంభాషించిన భాష కాదు. భగవద్గీత నుంచే యోగా పర్వాలు, యోగా అనేది స్టార్ట్ అయింది. కాకపోతే యోగా అనే పదము, యోగా అనే క్రియలు అన్నీ కూడా మన సంస్కృతి నుంచి వెలువడినటువంటివి కాబట్టి దీనికి మనం గౌరవం ఇచ్చి మనందరం కూడా నేర్చుకొని అందరం ఆయుర ఆరోగ్యాలు కాపాడుకుందామని ఆశిస్తున్నా. దీనికి మన ముఖ్య అతిథి, మనకు సలహాదారుడు, ఏది యోగా విషయాలలో యోగా భాస్కర్గా అందరూ గుర్తించబడ్డాడు. తను పబ్లిక్ గార్డెన్లో, వివిధ స్కూళ్ళల్లో చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చిండ్రు. మన లక్కీ తోటి మనం ఆహ్వానించగానే వచ్చేసినటువంటి భాస్కర్కు నా యొక్క కృతజ్ఞతలు. భాస్కర్ గారు ఇప్పుడు కొన్ని యోగాసనాలు మరియు యోగ గల ప్రాముఖ్యతను తను వివరిస్తాడు. అది విని మనందరం కూడా ఫాలో అవుదాం. ఓకే, బి స్టార్ట్ మన భాస్కర్ ప్రస్తుతం.
గుడ్ ఈవినింగ్ అండి. మన ఇప్పుడు ప్రిన్సిపాల్ గారికి, ప్రిన్సిపాల్ మేడం గారికి, ఇక్కడ టీచర్స్కు, పిల్లలకు నా యొక్క నమస్సుమాంజలి. మనం ఫస్ట్ యోగా అంటే ఏంది? మనం ఆరోగ్యంగా ఉండాలి ఫస్ట్ అది. అంటే మన ప్రాణాన్ని మనం కాపాడుకోవాలి. మన యోగా ఆవిర్భావాన్ని అంటే శివుని నుంచి వెళ్ళి తేజస్ అంటే 19వ శతాబ్దం నుంచి వెళ్ళి క్రీస్తు మనకు భారతీయ సంస్కృతి ద్వారా ఆనాటి వాళ్ళ ఋషులు ఎంతో వేల సంవత్సరాలు కృషితో, అంటే వాళ్ళు ధ్యాన స్థితిలో కూర్చొని, అంటే ఆహారం తినక వాటర్ మీదనే సూర్యరశ్మి వేడితోటే వాళ్ళు చాలా 1000 సంవత్సరాలు బ్రతికిన వాళ్ళు సుత ఉన్నారు. అంటే ఒక అస్థి పంజరం లాగా అన్నట్టు. అంటే మనము ఇప్పుడు మనకు ఏంది అంటే ఇప్పుడు మన ఎవరు అంటే <clears throat> ప్రధానమంత్రి మోడీ గారి విశాఖపట్నం సార్ అన్నట్టు ఏందని అంటే ఆయన అంత స్థాయిలో ఉన్నవాడు యోగా ఎందుకు చేస్తాడంటే ఆయన మన ప్రాణాన్ని మనం కాపాడుకోవాలి. అంటే ఏంటంటే ఉద్దేశించి ఇది యోగా అంటే ఓన్లీ ఆసనాలనే కాకుండా ఏంటంటే ప్రతి చిన్న పిల్ల అంటే ఫస్ట్ క్లాస్ నుంచి వెళ్ళి ఇప్పుడు చూడండి, 9 నెలలు ఒక తల్లి లోపల బిడ్డ ఎంత క్షేమంగా ఉంటుందో మనం బయటకు వచ్చిన వల్ల ఆ బిడ్డ అట్లా ఉండదు. అంటే పెరిగే కొద్దీ ఏంటంటే మన ప్రాణాన్ని మనం తీసుకుంటాం. అంటే దేవుడిచ్చిన వరం అన్నట్టు. అంటే మన శారీరకంగా మైండ్ డిస్టర్బ్ అవడు, చాలా మందికి మెంటల్ టెన్షన్స్. మెంటల్ టెన్షన్స్ ఎందుకుంటాయి అంటే మనలోని కరెక్ట్ మనం ఉండలేము అన్నట్టు. అంటే మనం అట్లా ఉండాలంటే మనం ఏం చేయాలి? డైలీ యోగా చేయాలి. యోగా చేయాలంటే ఏంటంటే మనం ప్రశాంతంగా ఉండాలి. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా మార్నింగ్ లేవక ముందు ఏమేం చేస్తారు? మోకాలు కట్టుకొని ఏం చేస్తారు? ఏది పడితే అది తింటారు. తర్వాత అమ్మ మమ్మీ జ్వరం వచ్చింది, ఇది వచ్చింది, అది వచ్చిందని పోయి హాస్పిటల్ పోతారు. హాస్పిటల్ ఒకసారి పోయిందంటే ఆటోమేటిక్గా ఆల్టర్నేట్గా పోతారు. అట్లా కాకుండా ఏంటంటే ఫస్ట్ శ్వాస మీద ధ్యాస, అంటే విలోమ అనులోమ ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ఒకసారి కట్ చేసి మళ్ళీ స్టార్ట్.